నాడివిలోన బాలుడే అమ్మా. ఎంట ఎవరు లేరు, దంట సోపతి లేరు, అడవిల తెల్లారుతున్నది, అడవిల పొద్దుకుతున్నది. ఉడుకుడుకు దుబ్బల్ల ఉత్తరేరులల్ల పరిగి పొదల్ల పల్లేరుగాయల్ల పడుకుంట లేచుకుంట బాలుడైనా నేనేమి సేతును నేనెందు రామా నాకీ జన్మ ఎందుకీచినవో దేవా పరంధామా.
నేనేమో చేతోనో నేనందు రామ నాకి జన్మ ఎంతో చిరవా దేవా పరంధామ.
నేనేమి సేతును నేనెందు రామా నాకీ జన్మ ఎందుకీచినవో దేవా పరంధామా.
నేనేమో చేతోనో నేనందు రామ నాకి జన్మ ఎంతో చిరవా దేవా పరంధామ.
నాకు తల్లి లేకపాయన నాకు తండ్రి లేడాయే,
నాకు తల్లి లేకపాయన నాకు తండ్రి లేడాయే.
అమ్మ నాన్న లేని వాణ్ణి అనాథాను నేనున్నాను.
అమ్మా నాన్న లేని వాణ్ణి అనాథాను ఉన్నాను.
ఏదో నేను ఓదును ఏ దారి ఓదో రామా నాకీ జన్మ ఎందుకీచినవో దేవా పరంధామా.
నేనేమి చేతోనా నేనందో రామ నాకి జన్మ ఎందుకే చిరవా దేవా పరంధామ.
అనగంటే పుట్టడు కన్నీరు తీస్తున్నాడు. పిలగాడు చూసిన అడవిలో ఒక్కడే పోతున్నాడు. అడవిలో వెన్నెలగాస్తే చూసే వాళ్ళు లేరు, అడవి లోపల చాబంతి రాజు ఏడుతా అంటే ఓదార్చే వాళ్ళు ఎవరు లేకపాయనా. సృష్టికర్త ఒక బ్రహ్మ, సృష్టికర్త ఒక బ్రహ్మ, మనలను సృష్టించను ఒక అమ్మ. సృష్టికర్త ఒక బ్రహ్మ,
సృష్టికర్త ఒక బొమ్మ, సృష్టికర్త ఒక బొమ్మ, మరలా సృష్టించిన ఒక అమ్మ, సృష్టికర్త ఒక బొమ్మ.
సృష్టికర్త ఒక బ్రహ్మ, మనలను సృష్టించను ఒక అమ్మ. ఇక రాత రాసిన బ్రహ్మ, రాత రాసిన బ్రహ్మ, మంచి రాత రాయలేదమ్మా, రాత రాసిన బ్రహ్మ.
రాత రాసిన బొమ్మ, రాత రాసిన బొమ్మ, మంచి రాత రాయలేదమ్మో, రాత రాసిన బొమ్మ.
అవి వెనక రాతలోయమ్మ, వెనక రాతలోయమ్మ, అవి ఎవలకు తెలవయకొమ్మ, వెనక రాతలోయమ్మ.
ఎనక రాతలోయమ్మ, ఎనక అవి ఎవరికి తెలవని బొమ్మ ఎనక రాతలోయమ్మ.
వల్ల వల్ల పిల్లగాడు వాళ్ళ తేరుకుంటా కనంటే పుట్టడు కన్నీరు తీసుకుంటా నర్ర జంగలి కోరడివి మారి పెద్ద పులులు మాట్లాడుతున్నాయి, కోరు పెద్ద పులులు కొట్లాడుతున్నాయి. సింహాల గడివి చీకటి కోనేరు లోపల ఒక్కటే పిల్లగాడు వెళ్ళిపోతాండు. ఎక్కడ ఏ ఊరు కలతలేదు, ఏ పల్లె కలతలేదే అవ్వా. ఓ నా తల్లి నిమ్మవతి దేవి, ఓ నానా, ఓ నానా నీలా సేన రాజను వేడబోతివి బాబు. ఒక్క కొడుకునంటే మీకెంతో ప్రేమ ఉండే నానా, మిమ్మల్ని ఎవలేమన్నరాని బాబు, మీరు ఏ మందు పెట్టుకోని బాబు మీ ప్రాణము తీసుకున్నారు నానా. ఈ కొడుకునెట్లా మర్చిపోయిండు నానా. నేను 12 ఏళ్ల పిల్లగాన్ని బాబు, నాకు దిక్కు లేరు, దీవు లేరు, చూడ చుట్టాలు లేరు, పాడ బలగము లేరే అవ్వా. ఏ పిల్లలకైనా ఆపదచ్చిన్నాడు అవ్వ ఉండాలి, బాధ కలిగినాడు బాబు ఉండన్నంటారే అవ్వ. భగవంతా నేను ఏ తొవ్వన పోవాలే, ఏ దారిన పోవన్నాని ఆ అడవిలో నదుడు ఒక్కడే బాలుడైనా ఒంటరిగా పోతాడో బాలుడే చావంతి రాజు. మీద ఎండ కొట్టబట్టే కింద ధరణి గాలబట్టే కొడుకుడుకు పడుకుంటా లేసుకుంటా వెళ్ళిపోతా ఉన్నాడా. ఆకలైన కడుపుకు అన్నం లేదు, దూపైన కడుపుకు నీళ్లు లేకపాయనే. ఓ అమ్మా,
అయ్య రామ స్వామి రామ, అయ్య రామ స్వామి రామ, అయ్యో రాఘవ, అయ్య రామ స్వామి రామ.
ఇక బతుకా, ఇక బతుకా, ఇక బతుకా, నేను ఇక బతుకా, ఇక నేను బతుకో ఓయమ్మా, ఇక బతుకా నేనుండా.
ఇక బతుకా, ఇక బతుకా, ఇక బతుకా, ఇక బతుకా, ఇక నేను బతుకా, ఇక బతుకా నేనుంటా.
నాకు ఎంత ఎవ్వరు లేరాయే, గంట సోపతి లేరాయే, ఇంత పెద్ద అడవిలా నేనేడి గంట ఓదునో. ఇక బతుకా నేనుండా.
ఇక బతుకా, ఇక బతుకా, ఇక బతుకా, ఇక బతుకా, ఇక నేను బతుకా, ఇక బతుకా నేనుండా.
16 పొద్దులైతున్నది, 16 మాపలైతున్నది, కడుపుల గన్నం లేదు, నోట్లకు నీళ్లు లేవు. కనగంజ పుట్టడి ఏడుచుకుంటా పోతుంది. ఎడు చూసిన జంగలే కళ్ళ పడుతుంది. ఏ ఊరు కళ్ళ పడతలేదు, ఏ పల్లె కళ్ళ పడతలేదు.
ఆ
ఆగో ఎర్రటి ఎండల్లా ఉడుకుడుకు దుబ్బల్లా ఉత్తరేణువులల్లా పరికి పొదల్లా పాల పొదల్లా పడుకుంటా లేసుకుంటా పిలగాడు వస్తుంటే పిలగాడు వచ్చే తొవ్వల్లా ఆగో కడగల్ల వృక్షము కంచర్ల మర్రి, ఆ మర్రి కింద అడ్డం పాడిపోయినాడు గాబాలుడు.
ఆ ఆ ఆ ఆ ఆడపాడిపోయినాడు గవారుడు,
ఓరి అడ్డం పాడిపోయినాడే గాబాలుడు.
ఆడపాడిపోయినాడు గవారుడు,
అయ్యలేద్దామంటే లేవరాదు ఓ దేవుడు,
వారెద్దోడలేవరాదు ఓ దేవుడు,
అయ్యలేద్దామంటే లేవరాదు ఓ దేవుడు.
ఇయాలెద్దోడలేవరాదు ఓ దేవుడు.
పిలగాడు అడ్డం పడిపోయిండు, లేద్దామంటే లేవత్తలేదు.
ఆ
ఆగో అలసిపోయిన పిలగానికి ఒలిసి నిద్ర పట్టింది.
ఆ
ఓరి పిలగాని సంగాతిరో ఇక్కడ ఉన్నది,
నా సంగతి ఇక్కడ ఉన్నది,
ఓరి బాలుడి సంగాతిరో ఇక్కడ ఉన్నది.
నా బాలుని సంగతి ఇక్కడ ఉన్నది.
పిలగాని సంగతి ఎవరు చూస్తున్నారు? కైలాసము లోపల అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు లోకాల శంకరుడు.
ఆ
లోకాల శంకరుడు కళ్ళ చూసిండు, గుండెలకు వెళ్ళు అన్నయి, కార్యాలు చల్లు అన్నయి. నా కొడుక రారకన్న కొడుక కోమారో,
ఆ నా కొడుకరాల కన్న కొడుకా కుమారా,
నీకు తల్లి లేదు తండ్రి లేడు నా కొడుకో,
నా తల్లి లేదు తండ్రి లేదు నా కొడుకా,
నీకు తల్లి లేదు తండ్రి లేడు నా కొడుకో,
నా తల్లి లేదు తండ్రి లేదు నా కొడుకా,
నీకు దిక్కు దీము ఎవరు లేరు కోమారా.
నా దిక్కు లేవు ఎవరు లేరు కుమారా.
శంకరుడు ఏమంటున్నాడు?
ఏ
నా కొడుక శావంతి రాజా, నీకు దిక్కు లేరు దీము లేరు, చూడ చుట్టము లేరు, పాడబలగము లేరు.
ఆ ఆ
ఆగు దిక్కు లేరు వాళ్ళకు దేవుడే దిక్కు అంటారు.
ఆ
నా కొడుక నీకు లేని బాధలు లేని కష్టాలు వచ్చేది ఉన్నది.
ఆ ఆ
నా వరాన పుట్టినవు నా కొడుక, నీకు బుద్ధి మాట ఎన్నో చెప్పత్తనన్నాడు ఆ శంకరుండు.
ఆ
భగవంతుడు తలుచుకున్నాక కాంతంటూ ఏమి లేదు.
ఆ
ఎందరి మహిమలో దొరికిన వేములవాడ రాజరాజేశ్వరుని మహిమలు ఎవరికి దొరకాయి? తిరికడు ఊబిని పట్టిండు, గోరుడు బండారు బట్టి గోడ ఇమ్మి మాటలు మంత్రాలు మంచెట్ల కిరియలు ఎల్లల్ల వేదాలు గొల్లసిరి మంత్రాలు చదువుకోని ఆగో ఒళ్ళు మీద కొట్టుకున్నాడు శంకరుడు.
ఆ ఆ ఆ
పుట్టు పుట్టు అంటే సంగమా రూపం ఎత్తుకున్నాడు.
ఆ
రూపులు పడమాని రుద్రవేకుడయిండు. ఎడమ సంఖ కేసిండు, ఏదు బట్టే ఎండు జోలే, కుడి సంఖ కేసిండు, పందు బట్ట బయట జోలే, రిక్కల శూలం సక్కని సంగమయ్యా.
ఆ
నగడంత పావులోడు మేలైన శంకరుడు దానికంత గలాశూలం పట్టుకొని ఆ కైలాసం విడనాడి భూలోక నగరం బయలుతున్నాడే ఆ శంకరుండు.
ఆ ఆ ఏ ఆ
ఆకులేని చెట్టు మీద కాకి ఉన్నది రో బ్రహ్మ, కాకి ఉన్నదిరా. కాకి కంటిలో స్వర్గాలోకం ఉన్నదిరా, బ్రహ్మ ఆగుపడుతున్నదిరా.
ఆకులేని చెట్టు మీద కాకి ఉందరా, అమ్మ కాకి ఉందరా.
కాకి కంటిలా సరిగా బాగున్నారా బొమ్మ బాగున్నారా.
ఆకులేని చెట్టు మీద కాకి ఉన్నది రో బ్రహ్మ కాకి ఉన్నదిరా. కాకి కంటిలో స్వర్గ లోకమున్నదిరా బ్రహ్మాగు పడుతున్నదిరా.
ఆకులేని చెట్టు మీద కాకి ఉన్నారా బొమ్మ కాకి ఉన్నారా. కాకి కంటిలా సరిగా బాగున్నారా బొమ్మ బాగున్నారా.
ఓ ఆ గుండు మీద ఈ గుండు మీద కొంగలున్నయిరా బ్రహ్మ ఎగురుతున్నయిరా. కొంగ మెడలో నా కోటి లింగం ఉన్నదిరా బ్రహ్మాగు పడుతున్నదిరా.
గుండె మీద ఈ గుండె మీద కొంగలున్నారా ఎగురుతున్నారా. కొంగ మెడల కోటి లింగం ఉన్నారా బ్రహ్మ బాగున్నారా.
ఆ కొమ్మ మీద ఈ కొమ్మ మీద కొంగలున్నయిరా బ్రహ్మ ఎగురుతున్నయిరా. కొంగ మెడలో నా కోటి లింగం ఉన్నదిరా బ్రహ్మాగు పడుతున్నదిరా.
ఆ కొమ్మ మీద ఈ కొమ్మ మీద కొంగలున్నాయిరా అవి ఎగురుతున్నాయిరా.
ఆహా
కొంగ మేడ కోటి లింగం ఉన్నాయిరా బొమ్మ పడుతున్నాయిరా.
మనకు ఎదురు వచ్చిన పోటు రాయిని తన్నరాదయ్యో అసలే తన్నరాదయ్యా. ఆకురు బండ మీద పాదం పెట్టరాదయ్యో దాన్ని రాయరాదయ్యా.
ఎదురు వచ్చిన పోడు రాయిని తన్నరాదయ్యా నరుడా తన్నరాదయ్యా. ఆ గురువన్న మీద పాదం పెట్టరాదయ్యా దాన్ని రాయరాదయ్యా.
ఊళ్ళో బిడ్డను ఊళ్ళో ఇయ్యం ఇయ్యరాదయ్యో ఇస్తే కయ్యమేనయ్యా. అల్లునికిచ్చిన అప్పు మళ్ళా అడగరాదయ్యో తిరిగి చేతికి రాదయ్యా.
ఉల్ల బిడ్డల వల్ల అయ్యో ఇయ్యరాదయ్యా ఇస్తే కయ్యనేనయ్యా. అల్లుడికి మళ్ళా అడగరాదయ్యా తిరిగి చేతికి రాదయ్యా.
అగో ఇంటి ముందు.